మాట్లాడిన దాన్ని వక్రీకరించడము Congress party, B R S party sister concerns కలిసి చేస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీని అడ్రస్ చేద్దాం ఫస్ట్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది రో నడి రోడ్డు మీద వందల మందిని తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న స్టూడెంట్స్ని కాల్చి చంపిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. మీ ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానంద రెడ్డి ఆర్డర్ ప్రకారం నరి రోడ్డు మీద వందల మంది స్పెషలీ స్టూడెంట్స్ని, యూత్ని కాల్చి చంపిన చరిత్ర మీది. దాని తర్వాత డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు మీరు ప్రకటన చేసిండ్రు. ప్రకటన చేసి మళ్ళా పదిహేను రోజులకి దాన్ని వాపస్ తీసుకున్నారు. ఎందుకు వాపస్ తీసుకున్నారు? తెలంగాణని ఇచ్చేస్తామని ప్రకటన చేసిండ్రు. చేసినాక పదిహేను రోజులలో ఎందుకు వాపస్ తీసుకున్నారు? ఆ వాపస్ తీసుకున్నాక ఈ ఉద్యమం ఇంకో లెవెల్కి పోయింది. చాలామంది అందువల్ల త్యాగం చేసిండ్రు, ప్రాణత్యాగాలు చేసిండ్రు. దీనికి కారణం మీరు కాదా? దీనికి ఎందుకండి వీళ్ళు చేసుకున్నది వాపస్ అంటే, ఆనాడు సుమారు ముప్పై ఐదు ముప్పై ఆరు మంది పార్లమెంట్ సభ్యులు ఉంటే తెలంగాణకి వెళ్ళి పదకొండు మంది ఉండే, సుమారు ఇరవై ఐదు ఇరవై నాలుగు మంది ఆంధ్రాకి వెళ్ళి ఉండే. ఆంధ్ర వాళ్ళు ఏదో ఇలా పార్టీని ఇచ్చిపెట్టి యూపీఏని ఇచ్చిపెట్టి పోయేటట్టు వాళ్ళు వాళ్ళు ప్రెషర్ బిల్డప్ చేస్తే ఎవ్వడు పోకపోతుండే. ఆ భయానికి అప్పుడే ఎలక్షన్లు గెలిచినాము, ఇంకా నాలుగున్నర సంవత్సరాలు దోసుక తిందాము దేశాన్ని, ఇప్పుడు ఎందుకు డిస్టర్బెన్స్ అని తెలంగాణ ప్రాణత్యాగాలన్నిటికీ కారణం శ్రీమతి సోనియా గాంధీ. తెలంగాణ ఎంపీలు, తెలంగాణ నాయకులు, తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా ఎంత బతిమిలాడినా దాన్ని పక్కన పడేసి పోస్ట్పోన్ చేసింది తెలంగాణ ఇయ్యటం. దానివల్లనే చాలామంది ప్రాణత్యాగాలైనాయి. ఇది ప్రజలు రియలైజ్ చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ చేయడం, డిలే చేయడం వల్ల ఇంత ఉద్యమం పెరుగుతున్నది, ప్రాణత్యాగాలు అవుతున్నాయి. అందులో టీఆర్ఎస్ వాళ్ళు చేసిన ఘనత కూడా చెప్తా నేను. దానివల్లనే ఇవాళ ఇన్ని ప్రాణత్యాగాలు అయినాయని మరి నరేంద్ర మోడీ గారు గుర్తు చేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ఏమన్నారండి? మూడు కొత్త రాష్ట్రాలు ఇచ్చినాం, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఉత్తరాఖండ్. ఎక్కడా త్యాగాలు లేకుండా స్మూత్గా కన్సెన్సెస్ తోటి స్మూత్గా రెండు రాష్ట్రాలు ఏర్పడ్డాయి. కొత్త రాష్ట్రము అందులో ఎందులో నుంచి అయితే రెసిడ్యువల్ స్టేటు రెండు కూడా ఎక్కడ కూడా గొడవలు కాలేదు, స్మూత్గా అయినాయి. ఇదే రకంగా తెలంగాణ చేస్తుండే కదా అని చేస్తుండే. కేవలం ఆంధ్ర ఎంపీలు ఆంధ్ర నాయకుల ఒత్తిడితోటి తెలంగాణ డిక్లేర్ చేసింది డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు. దాన్ని వాపస్ తీసుకొని ఇన్ని ప్రాణత్యాగాలకి కాంగ్రెస్ పార్టీ కారణమైంది. సో చరిత్రలో చరిత్రహీనులుగానే మిగిలిపోతారు మీ నాయకత్వం మీరు. మళ్ళా ఇవాళ మోడీ గారు దాన్ని ఆయన మాట్లాడిన దాన్ని ట్విస్ట్ చేసి ఇవన్నీ కూడా తెలంగాణ సమాజం నమ్మడానికి సిద్ధంగా లేదు. ఇక ఈ పిల్లకుంక కేటీఆర్ ఏదో ట్వీట్ చేసిండు, the journey to statehood was marked by countless sacrifices particularly from the youth of Telangana అని. సాక్రిఫైజెస్ చేయడం నిజమే, కాంగ్రెస్ పార్టీ చే డిలే చేసింది, ఇచ్చిన తెలంగాణని వాపస్ తీసుకున్న దానికి ఇంకా గుండె మండి యువత త్యాగం చేసింది నిజమే. కానీ మీరేం చేసిండ్రే? యువత గురించి మాట్లాడుతున్నావు, సిగ్గుమాలిన కుటుంబం మీది. తొమ్మిదిన్నర సంవత్సరాలైంది తెలంగాణ వచ్చి, మీ అయ్య ముఖ్యమంత్రి అయ్యి నువ్వు మంత్రిగా ఉండి ఇదే తెలంగాణ యువత కోసం మీరు ఏం చేసిండ్రు? ఇవాళ కనీసం చదువుకుందామంటే స్కాలర్షిప్పులు దిక్కులేవు. నరేంద్ర మోడీ అదే తెలంగాణ యువత కోసము అనేక స్కీములు, make in India, skill India, startup India, Mudra లోన్లు, వేల కోట్ల రూపాయలు నా నియోజకవర్గంలో యువత లోన్లు తీసుకొని వాళ్ళు ఉపాధి కల్పించుకుంటున్నారు, వేరే వాళ్ళకి కల్పిస్తున్నారు. నువ్వు తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి ఏం చేసిండ్రు? ఇంకోటి ఉద్యమం సమయంలో ఇన్స్టిగేట్ చేసిండ్రు వీళ్ళు, వీళ్ళు ఇన్స్టిగేట్ చేసిండ్రు, వీళ్ళు ప్రవోక్ చేసిండ్రు. వీళ్ళ ప్రవోకేషన్ వల్ల, ఇన్స్టిగేషన్ వల్ల ప్రాణత్యాగాలు ఎక్కువైనాయి. ఎందుకు? మీ చెల్లెలు నువ్వు వేల కోట్లు సంపాదిస్తందుకా, మీ అయ్య తెలంగాణని దరిద్రం దిశగా తీసుకుపోతందుక, అప్పుల పాలు చేస్తందుక, మీరు లక్షల కోట్లు వేల కోట్లు సంపాదించేసి మొత్తం తెలంగాణల సారా ఏర్లై వారుతున్నది అలా. ఇవన్నీ చేయడానికి మీరు ఆనాడు యువత ఎక్కువ మంది ప్రాణత్యాగాలు చేసేటట్టు మీరు ప్రవోక్ చేసిండ్రు. ఎందుకా ప్రవోక్ చేసింది? ఏ ముఖంతో మీరు ఇలా ట్వీట్లు చేస్తున్నారు? నరేంద్ర మోడీ గారు ఒక్క త్యాగం లేకుండా మూడు రాష్ట్రాలు భారతీయ జనతా పార్టీ ఇచ్చింది, ఒక్క త్యాగం లేకుండా తెలంగాణ కూడా ఇయ్యొస్తుండే, రెండు రాష్ట్రాలు సుఖ సంతోషాలతోటి హ్యాపీగా విడిపోతుండే వాళ్ళు ఎన్డీఏ ఇచ్చిన మూడు రాష్ట్రాల లెక్క అని ఆయన చెప్తే, ఈ దరిద్రులు తొమ్మిదిన్నర సంవత్సరాలు తెలంగాణను లూటీ చేసి వివిధ స్కాములు చేసి టోటల్ తెలంగాణ భవిష్యత్తుని నాశనం చేసి యువతది, పిల్లగాళ్ళకి చదువు లేకుండా, అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి చికిత్స లేకుండా, యూనివర్సిటీని నాశనం చేసి, ఒక్క ప్రామిసు మీరు చేసిన వాగ్దానం ఒక్కటి నిలబెట్టుకోకుండా ఇవాళ నరేంద్ర మోడీ గారి మీద మళ్ళా బురదజల్లే కార్యక్రమం చేస్తున్నావా? కేటీఆర్ సిగ్గుమాలిన కుటుంబ పాలన నీది. ఇంకోసారి రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏమైంది, ఎట్లయింది, మీరు ఎందరు మీ వల్ల ఎందరు ఎక్కువ మంది చనిపోయినరు, మీ ప్రొవకేషన్ వల్ల ఎంత ఎంతమంది చచ్చిపోయినరు, అవన్నీ గుర్తు చేయాల్సిన అవసరం లేదు. తెలంగాణ సమాజానికి తెలుసు. మీ కుటుంబం చేసిన ఇన్స్టిగేట్ చేసినందుకు చాలా మంది ఎక్కువ మంది చచ్చిపోయారు. చరిత్రలో మీరు ఈ పది సంవత్సరాల పాలన చూసినాక మీరు ఒక చరిత్రహీనులుగా తెలంగాణలో మిగిలిపోతారు తప్ప వేరే ఆస్కారం కూడా లేదు. Thank you. ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగండి.
ఈ మహిళా రిజర్వేషన్ బిల్లుని చాలా పక్షాలు విమర్శిస్తున్నాయి. చిత్తశుద్ధి లేదు, కేవలం ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం అందులో ప్రాసెస్ పెట్టారు. జనగణన అండ్ డీలిమిటేషన్ తర్వాత అయ్యేటట్టు ఈ ఎలక్షన్ నుంచే, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ నుంచే.
అన్న కవిత కవిత ఒత్తిడితోటే బిల్లు తెచ్చిరని కూడా చెప్తున్నారు.
కవిత ఒత్తిడి అలా అయ్యనే అయినాడు. కవిత అలా అయ్య మీదనే ఒత్తిడి తేలే ఇప్పటిదాకా. ఈ డ్రామా బాజీ బంద్ చేయి. కవిత గారు ఎప్పుడు ఉమెన్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అయినా అంతకా ముందైనా నువ్వు ఏడా ఎలక్షన్ నిలబడితే, అది ఇందూర్ పార్లమెంట్ అన్నావు కదా, ఇందూర్ పార్లమెంట్లో నువ్వు నిలబడితే లక్ష ఓట్ల పైన తోటి ఓడిపోతావు, ఇంకెక్కనే ఓడిపోతావు. మహిళా రిజర్వేషన్ వచ్చినాక భారతీయ జనతా పార్టీ మహిళా క్యాండిడేట్ మీద ఇప్పుడు ఎంత తోట ఓడిపోతావో దానికంటే వెయ్యి ఓట్ల ఎక్కతోటి ఓడిపోతావు. కానీ నువ్వు తెలంగాణలో ఎక్కడ కూడా గెలవమ్మా. ఈ డ్రామాలు సప్పట్లు కొట్టుకుంటా మీ అయ్య దగ్గరకు పోరాదు, మీ అయ్య చెంపలు కొట్టు, చెంపలు వాళ్ళ కొట్టు. క్యాబినెట్ల మహిళలు ఎందరు, మీ ఎమ్మెల్యే టికెట్లలో మహిళలు ఎందరు, మీ ఎమ్మెల్సీలలో మహిళలు ఎందరు, మీ జిల్లా అధ్యక్షుల మహిళలు ఎందరు. చెప్తున్నా కదా, థర్డ్ రేటెడ్ పాలిటీషియన్స్, స్కామ్స్టర్స్, తెలంగాణని ముంచిన కుటుంబం ఇది, చరిత్రహీనులు వీళ్ళు, పనికి మాలిన. అసలు ఈమెకి ఏం సంబంధం అండి? నువ్వు మీ అయ్య క్యాబినెట్లనే పెట్టకపోతేవి, మీ అయ్య అసెంబ్లీనే పెట్టకపోతేవి, మీ టికెట్లనే దిక్కులేరు.
నరేంద్ర మోడీ గారు స్టార్ట్ చేసింది ఆయన కంప్లీట్ చేస్తాడు. ప్రతి ఒక్క బిల్లు కానీ, స్కీమ్ కానీ, ప్రాజెక్ట్ కానీ తరతరాలుగా కాంగ్రెస్ పార్టీ దేశంలో మధ్యలో ఆపేసిన ప్రాజెక్టులు కూడా కంప్లీట్ చేసిన ఘనత నరేంద్ర మోడీ గారిది. ఇవాళ ఆయన బిల్లు తీసుకొచ్చిండు, ఆయన డీలిమిటేషన్ చేపిస్తాడు, ఆయన మూడోసారి ప్రధానమంత్రి అవుతాడు.